గజ్వేల్ నియోజకవర్గ పరిధిలోని వర్గల్ గ్రామంలో ఉచిత నట్టల నివారణ మందు పంపిణీని ప్రారంభించిన మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. ఈ నెల 6 నుండి 13వ తేదీ వరకు రాష్ట్రంలో ఉన్న గొర్రెలు, మేకలకు నట్టల నివారణ మందు పంపిణీ చేయడం జరుగుతుంది. పాల్గొన్న అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, పశుసంవర్ధక శాఖ కార్యదర్శి అనితా రాజేంద్ర, డైరెక్టర్ రామచందర్, కలెక్టర్ వెంకట్రామిరెడ్డి. మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈ సందర్భంగా రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలనేది ముఖ్యమంత్రి లక్ష్యమని అన్నారు. కుల వృత్తులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలు అమలు చేస్తోంది. జీవాల ఆరోగ్య పరిరక్షణకు అన్ని రకాల చర్యలు చేపడుతోంది. జీవాల వద్దకే వైద్య సేవలు తీసుకువెళ్లాలనే ప్రధాన లక్ష్యంతో సంచార పశు వైద్యశాలలు ప్రారంభించాం అన్నారు. సంవత్సరానికి 3 సార్లు ఉచితంగా నట్టల నివారణ మందు పంపిణీ చేస్తున్నాం. రెండవ విడత గొర్రెల పంపిణీ కోసం 6,000 కోట్ల రూపాయలు విడుదల చేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ 11,000 కోట్ల రూపాయలతో గొర్రెలను పంపిణీ చేస్తున్న ముఖ్యమంత్రికి గొర్రె కురుమలు రుణపడి ఉంటారని అన్నారు.
ఈరోజు డీవార్మింగ్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఇక్కడి నుంచే ప్రారంభించాలని నిర్ణయం తీసుకోవడం, దీనికి ప్రధానమైనటువంటి కారణం గజ్వేల్ నియోజకవర్గంలో అసలు ఈ నియోజకవర్గంలో ఉండడమే మీ అందరి అదృష్టం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన రాష్ట్రంలో ఏ జిల్లా పోయినా, ఏ కాన్స్టిట్యున్సీ పోయినా, లేకపోతే ఏ రాష్ట్రం పోయినా, ఏ దేశం పోయినా కానీ ఎవరు మీరంటే మేము ముఖ్యమంత్రి గారి ఓటర్లు అని చెప్పుకునే గర్వంగా చెప్పుకునేటువంటి నియోజకవర్గం. ఈ రోజు మనందరం చూస్తున్నాం యావత్ భారతదేశంలో ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది కూడా ఇవన్నీ మన కళ్ళ ముందు ఉన్నాయి. నీళ్లు లేక, కరెంటు లేక నానా ఇబ్బందులు పడ్డటువంటి కూడా మన కళ్ళ ముందే ఉన్నాయి. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ దేశం గర్వపడే విధంగా ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఒక గంటన్నర చెప్పొచ్చు. నీకు 24 గంటల కరెంటుతో పాటు మొదలుకుంటే, మిషన్ భగీరథ నీళ్లు మొదలుకుంటే, మిషన్ కాకతీయ తీసుకుంటే, ఈరోజు బ్రహ్మాండమైనటువంటి చెట్లు పెట్టేటువంటి కార్యక్రమం, చెట్లు మొక్కలు పెట్టడం వేరు, దాన్ని బతికించడం వేరు. ప్రపంచంలో కూడా ఎంత బ్రహ్మాండంగా మరి మొక్కలు నాటి ఈ చెట్లు బ్రహ్మాండంగా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఇచ్చినటువంటి చరిత్ర ఈ ప్రపంచంలో కూడా ఎక్కడ లేదు. దీని వలన ఉన్నటువంటి లాభాలు కూడా మనం ఒకసారి ఆలోచిస్తే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక ఆరోగ్యవంతమైనటువంటి జీవితం మనకుంది. ముఖ్యమంత్రి గారు చెప్తారు పదే పదే, మన పిల్లలకు ఎంత ఆస్తి ఇస్తామనే కంటే ఎంత మంచి వాతావరణాన్ని ఇస్తామనేది ముఖ్యమని. మీరు చూసారు, కరోనా వైరస్ లో ఆక్సిజన్ లేక కొన్ని వేల మంది చనిపోయారు. కానీ మనకు ఆ చెట్ల నుంచే వస్తాయి ఆక్సిజన్. మీరు రోడ్డు మీద చూసినా, గ్రామాలలో చూసినా ఎంత సంతోషంగా ఈ యొక్క చెట్లు నాటే కార్యక్రమాన్ని తీసుకోవడం. రెండోది, మనం చేస్తున్నటువంటి సేవ ప్రధానంగా గొల్ల కురుమలు, మన కుల బాంధవులు, అదేవిధంగా మన కుర్మ సోదరి సోదరులు, మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఏ ప్రభుత్వాలు కూడా మన కోసం ఆలోచన చేయలేదు. ఈ 74 ఏళ్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత మన కోసం ఎవరైనా ఆలోచించిందా? కనీసం మన కోసం ఎవరైనా అడిగిందా? అన్ని ప్రభుత్వాలలో మనం ఉన్నాం, అన్ని ప్రభుత్వాలలో వాళ్ళకు సపోర్ట్ చేసినాం, కానీ మన కోసం ఎవరు ఆలోచన చేయలేదు. ఎలక్షన్లు రాగానే మాత్రం కుర్మ సంఘం ఏడుంది, మరి అదేవిధంగా గొల్ల యాదవులు ఎక్కడ ఉన్నారు, గొల్ల సంఘం ఎక్కడ ఉందని మన దగ్గరికి వచ్చేదే తప్ప ఎలక్షన్ అయిన తర్వాత మన కోసం ఎవరు ఆలోచన చేయలేదు. కాబట్టి అడవులో కూడా మీరు గొర్రెలు మేపుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. మీకు ఆటంకాలు ఏదైనా ఉంటే తప్పకుండా ప్రజల దృష్టికి తీసుకెళ్ళవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా స్పష్టమైన జీవో ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఎందుకంటే మన జీవాలంటే దేవుడితో సమానం. జీవాలను పెంచుకున్నటువంటి కుటుంబాలు మనకి, మన చరిత్ర శ్రీకృష్ణ పరమాత్మ చరిత్ర ఉంటుంది. కాబట్టి మీ అందరికీ కోరుకునేది ఒకటే, మీరు మంచిగా బతకాలి. రెండోది, గురుకుల పాఠశాలలు వచ్చినాయి. గురుకుల పాఠశాలలు మరి బ్రహ్మాండంగా మన ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. కాబట్టి మీ పిల్లల్ని కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది, యూనిఫామ్ వాళ్ళే ఇస్తారు, భోజనాలు వాళ్ళే పెడుతున్నారు, అకామిడేషన్ కూడా మన ముఖ్యమంత్రి గారు మరి స్పష్టంగా అధికారులకు ఆదేశాలు మనం అడగకుండానే మన కోసం అన్ని చేసిండు. మన గొర్రెలు కావాలని ఏ రోజు కూడా అడగలేదు.
అడిగినా మన గొర్రెలు కావాలని, మన కుల వృత్తి ఇది, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలి. ఏ కులం మీద మనం జీవిస్తున్నామో, ఏ కుల వృత్తి మీద మనం ఆధారపడ్డామో వాళ్ళకు గొర్రెలు ఇవ్వాలనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. కాబట్టి ఈరోజు రేట్లు పెరిగినాయి, మరి బ్రహ్మాండంగా రేట్లు పెరిగినాయి. ఇమ్యూనిటీ పవర్ పెంచాలంటే బాగా మటన్ తినాలి, చికెన్ తినాలని దేశవ్యాప్తంగా కూడా తినేసి దానివల్ల రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. అందుకే ఇప్పుడు రెండో విడత ఇచ్చే కార్యక్రమంలో 1,25,000 యూనిట్ కాస్ట్ని ముఖ్యమంత్రి గారు 1,75,000 పెంచారు. నేను మా జిల్లా కలెక్టర్ గారికి, మా డివిఎస్ఓ గారికి ఇక్కడ నేను చెప్తున్నా, దయచేసి ఆ సెక్రటరీ జీవో నిన్ననే ఇచ్చినాం. వెంటనే నియోజకవర్గానికి సంబంధించి మీరు ఎంత తొందరగా డీడీ కట్టేస్తే అంత తొందరగా ఫస్ట్ ఆ గొర్రెలిచ్చే కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే శ్రీకారం చుడతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ పెరిగింది, గొర్రె రేటు కూడా పెరిగింది. కానీ గొర్రె కుటుంబాలు ఆలోచించేది ఏ గొర్రె అయితే పెరిగి మరి దానికి ఒక ఏజ్ వచ్చే వరకు మనం అమ్మద్దు. కానీ మన వాళ్ళు ఏంటంటే పిల్లల్ని అమ్మేస్తున్నారు. అది చేయకండి దయచేసి. అది పెద్దగైన తర్వాత అమ్మితే మనకు మంచిగా గిట్టుబాటు కూడా వస్తుంది. మనోళ్ళు తెలుసో తెలియకో మరి తొందరపడి అమ్ముతున్నారు, అది అమ్మద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రెండోది, మా డాక్టర్లు మరి బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తున్నారు. మా గోపాల్ మిత్రులు ఉన్నారు ఇక్కడనే, వాళ్ళు కూడా బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తున్నారు. దీంతో పాటు ఈ దేశంలో మనుషులకే డాక్టర్లు సరిగ్గా గతి లేదు. కానీ మన ముఖ్యమంత్రి గారు సంచార పశు వైద్యశాలని 1962కు ఫోన్ చేస్తే, 1962కు ఫోన్ చేస్తే అంబులెన్స్ వెహికల్ వచ్చి మనం ఏడ ఉంటే ఆడ వచ్చి మన యొక్క జీవాలకు మరి కావలసినటువంటి మందులు, కావలసినటువంటి సర్జరీ ఆ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇవన్నీ మనం ఊహించినటువంటి పరిణామాలు కాదు. ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో వారికి ఆ కన్సర్న్ ఉంది కాబట్టి ఈ రోజు మన కోసం ఎన్నో కార్యక్రమాలని వారు ఆలోచన చేస్తున్నారు. మొన్నటికి మొన్న 50,000 పెరిగినాయి సార్ అంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మరి 6,000 కోట్ల రూపాయలని సెకండ్ ఫేజ్ ఇస్తుందంటే నిజంగా ముఖ్యమంత్రి గారికి మనందరం జీవితకాలం రుణపడి ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకే నేను ప్రతి మీటింగ్ లో చెప్తా, యాదవులకు వచ్చేటువంటి మల్లన్న, మరి కుర్మలకు వచ్చేటువంటి వీరన్న ఇద్దరు.
యొక్క స్వరూపమే మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను పదే పదే మీటింగ్లో, ఎందుకంటే మనకు అన్నం పెట్టడం మనం జీవిత కాలంలో మర్చిపోం. ఇక హైదరాబాద్ సిటీలో కానీ లేకపోతే మీ జిల్లాలలో కానీ కొంతమంది నోటుకు వచ్చినట్టు మాట్లాడతారు. ఆ నడం లేని నాలుకే కాబట్టి వాడు ఏదైనా మాట్లాడగలుగుతాడు. గతంలో వాళ్ళ ప్రభుత్వాలలో ఉన్నోళ్ళే, కానీ వాడు చెప్తాడు తెలంగాణ వచ్చింది బోని అని మాట్లాడతారు. అంటే మన కుల వృత్తిని కించపరిచే విధంగా కూడా మాట్లాడుతున్నాం. నేను అడుగుతా, గతంలో మీరు ఈ విధంగా ఆలోచన చేసిండ్రా?